Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అంగళ్ళ మార్కెట్లో అలాగే మొలకలచెరువు మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ అంగళ్ళు మొలకలచెరువు మార్కెట్లో అయితే భారీ అంటే భారీగా పెరిగాయి టమాటా ధరలు. అంటే మెయిన్ బయట రాష్ట్రాలకైతే ఎక్స్పోర్ట్ అనేది ఈరోజు ఇంకా స్పీడ్ అయితే పెంచేశారు. బయట రాష్ట్రాల్లో పడుతున్న వర్షాలకి అలాగే మన సైడ్ తగ్గిన కొంచెం స్టాక్ వల్ల అయితే ఈరోజు రేట్లు అనేది భారీ స్థాయిలో అయితే పెరిగింది. ఇంకా అంగళ్ళు మార్కెట్ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా నడుస్తుంది మార్కెట్ ధర. 1000 rupees to 2000 rupees దాకా నడుస్తుంది మార్కెట్ ధర అంగళ్ళు మార్కెట్లో. ఇంకా నెంబర్ 1 ఎక్కువగా అయితే 14, 15, 16 ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి. ప్రతి ఒక్క లాటు 1400, 1500, 1600, 1700. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 1750, 1800, 1900, 2000 అయితే ఒక లాటు పోయింది. ఇంకా మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే 800 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా పడింది. 800 rupees to 1400 rupees దాకా పడింది మొలకలచెరువు మార్కెట్లో. ఇక్కడ కూడా భారీ స్థాయిలో అయితే పెరిగింది. అది ఆల్రెడీ మనం ఇందాక ఎక్స్పెక్టేషన్ వీడియోలో చెప్పాం కదా, ధరలు అయితే ఈరోజు పెరిగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.